సో ప్రభుత్వ ఉద్యోగాల కోసము ఎవరైతే అప్లై చేయాలనుకుంటున్నారో వాళ్ళకి ఈ యొక్క ఫోటో ఒక్కసారి చూడండి. ఇక్కడ కంప్లీట్ డీటెయిల్స్తో పాటుగా చివరి తేదీలు అనేది ఇవ్వడం జరిగింది. ఓకే, సో ఇంకా ఎవరైనా ప్రభుత్వ ఉద్యోగాలు కాకుండా మీ సొంతంగా బిజినెస్ చేయాలి అనుకుంటే క్రిప్టో కరెన్సీకి సంబంధించిన జూమ్ మీటింగ్స్ అనేది మనం కండక్ట్ చేస్తాము ప్రతి Sunday రోజు. సో ఆ జూమ్ మీటింగ్స్ని మీరు అటెండ్ అవుతే what is crypto, what is block chain technology, what is decentralize systems, ఇలాంటివి చాలా ఇన్ఫర్మేషన్ మీరు గ్యాదర్ చేయొచ్చు. సో ప్రతి ఒక్కరికి ప్రభుత్వ ఉద్యోగము రావచ్చు, రాకపోవచ్చు, కానీ ఎవరి తెలివితేటలకు తగ్గట్టుగా వాళ్ళు బిజినెస్ చేసే అవకాశము తప్పకుండా ఉంటుంది. దానికి కాను టూ థౌజండ్ నైన్టీన్ నుంచి ఇప్పటి వరకు మేము చేసిన చాలా సిస్టంలో ఓ block chain technology, decentralization programs చాలా అనుభవంతో మీకు ఒక గైడెన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇది కేవలము మీరు అనుకున్నంత పెద్ద అమౌంట్ అయితే కాదు, చిన్న బేసిక్ అమౌంట్, అది కూడా ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో స్టార్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ మీరు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ తోటి ఒక ఐడీస్ తీసుకున్న తర్వాత మీకు కంప్లీట్ నాలెడ్జ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో బిజినెస్ చేయడానికి ఇది ఒక చక్కని మార్గము. రాబోయే రోజులలో అన్నీ కూడా crypto currency, digital currency, block chain technology ఇవే మీకు వినపడతాయి. Okay, thank you. So దీనికోసం సపరేట్గా వెళ్ళి ట్రైనింగ్ తీసుకొని నేర్చుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. సో మనకు ఫ్రీగా ట్రైనింగ్ ఇచ్చే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. సో మీరు ఫ్రీ ట్రైనింగ్ని యూజ్ చేసుకోండి. సింపుల్గా ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ తోటి మీరు ఒక ఐడికి తీసుకుంటే మీకు అక్కడ క్లియర్గా ఒక సబ్జెక్ట్ అనేది ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. ఈ సబ్జెక్టు తోటి రాబోయే పది సంవత్సరాలలో జరిగే ఫ్రాడ్స్, స్కామ్స్, ఎలాంటి సిస్టమ్స్లో మీరు అలర్ట్గా ఉండాలి, ఎలాంటి సిస్టంలో మీరు డబ్బులు పెట్టుబడి పెట్టాలి, ఎలాంటి సిస్టంలో మీరు ట్రేడింగ్ చేయాలనే ఇన్ఫర్మేషన్ మీకు స్పష్టంగా క్లియర్గా అర్థమవుతుంది. ఓకేనా? ఇది ప్రతి ఒక్క ఇంటర్, డిగ్రీ, బీటెక్ అలా మీరు ఎలాంటి స్టడీ చేసినా కూడా ఈ సబ్జెక్ట్ని మీరు నేర్చుకోవద్దు. ముఖ్యంగా యువత యువత కోసం అనేది మనం cryptocurrency అనేది చెప్తున్నాము. సో యువతలో కావాల్సింది ఏంటంటే వర్కింగ్ ఇన్కమ్కి వాళ్ళకి పెద్ద పీట వేస్తారు. సాఫ్ట్వేర్ జాబ్స్ రాని వాళ్ళు, government job రాని వాళ్ళు పదివేలకు ఇరవై వేలకు జాబ్స్ బయట చేస్తుంటారు. అది చేసుకుంటూ ఇది మీరు పార్ట్ టైం జాబ్గా చేయొచ్చు. ఇక్కడ ఎవరిని మోసం చేసేది ఉండదు, ఎవరిని స్కామ్ చేసేది ఉండదు, ఎవరిని ఫ్రాడ్ చేసేది ఉండదు, ఎవరిని ఇబ్బంది పెట్టేది ఉండదు. ఒక టెక్నాలజీ గురించి నేర్చుకుంటారు. ఆ టెక్నాలజీలో వర్క్ చేస్తే ఏం జరుగుతుంది, ఎలా వస్తున్నాయి, ఇప్పుడు రాబోయే రోజులలో రూపీస్లో కాకుండా డాలర్స్లో ఏ విధంగా సంపాదించాలి అనే పూర్తి నాలెడ్జ్ మీకు ఆ జూమ్ మీటింగ్, టెలిగ్రామ్ ద్వారా ఇవ్వడం జరుగుతుంది. సరే, ఈ Sunday రోజు మనకి పంతొమ్మిదో తారీఖు రోజు మీకు ఆ జూమ్ అనేది ఆ లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను. తప్పకుండా మీరు ఆ యొక్క జూమ్ క్లాస్కి అటెండ్ అవ్వండి. బ్లాక్ చైన్ టెక్నాలజీ అంటే ఏంటిది, డీసెంట్రలైజేషన్ ఏంటిది, అమౌంట్ ఎలా ట్రాన్సాక్షన్ అవుతుంది, యూఎస్డిటీస్ ఏ విధంగా మల్టిపుల్ అవుతాయి, అసలు మనకి యూఎస్డిటీ ఎలా వస్తాయి అనేది క్లియర్గా క్లారిటీగా ఆ యొక్క జూమ్ మీటింగ్ ఉంటుంది. మరి ఎందుకు ఆలస్యం, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.